అందరూ ఎలా ఉన్నారు? ఉదయాన్నే వీడియో చేయాలనుకుంటున్నాను. ఇదిగోండి, ఫస్ట్ పాలు కాసి టీ పెట్టాను. ఇప్పుడు సోడిజావ కాస్తానండి. నెక్స్ట్ ఏమో పల్చటి ఉప్మా చేద్దాం అనుకుంటున్నాను, కరాచీ నొక్కతోటి జారు ఉప్మా. ఇదిగోండి, టీ పక్కన పెట్టేసుకుందాం మనం. ఇప్పుడు పక్కన పెట్టేసుకుని సోడిజావకి నీళ్ళు పెట్టేసుకుందామండి. ఇదిగోండి, రెండు గ్లాసులు నీళ్ళు పెట్టాను. ఇందులో కొంచెం సాల్ట్ వేసాను. మనం పిండి కూడా పక్కన కలిపి పెట్టేసుకుందాం. సోడి పిండికి రెండు రెండు స్పూన్లు, చిన్న స్పూన్ కదా, చిన్న స్పూన్తో మూడు స్పూన్లు పిండి వేస్తున్నాను. పిండి ఇలా కలిపేసుకున్నాను. పక్కన పెట్టుకుని వాటర్ మరిగాక అందులో వేసుకుని ఇలాగ ఉప్మాకు రెడీ చేసుకుంటాను. జారు ఉప్మా అన్నమాట అండి. పలచగా చేసుకోవాలా, మా మనవడికి చాలా పలచగా ఉండాలా. అందులో పోపులు గట్రా ఏమి వేయనప్పుడు ఇప్పుడు అయినా కొంచెం వేస్తానండి, బాగోదు కదా, మళ్ళీ చూపిస్తాను. ఇదిగోండి, వాటర్ మరిగిపోతుంది కదా, ఇందులో సోడిపిండి బాగా కలిపేసుకున్నాను, వేసేసుకున్నాను. ఇది మరిగిన తర్వాత మనం ఉప్మా రెడీ చేసుకున్నాం. ఇలా దగ్గర ఉడికిపోయాక మనం తీసుకున్నాం. ఇలాగ ఉప్మా రెడీ చేస్తున్నాను. ఇదిగోండి, సోడిపిండి జావ ఉడికిపోయింది. తర్వాత ఉప్మా చేస్తాను. ఇది పక్కన దింపేసుకున్నాను. శుభ్రంగా ఉడికిపోయింది. ఇప్పుడు ప్యాన్ పెట్టుకుని ఆయిల్ పోసుకుందాం. ఇదిగోండి, ఇప్పుడు మనం ఉప్మా చేసుకుందాం. ఉప్మా కావాల్సినవి ఇదిగోండి, కొన్ని ఉల్లిపాయల ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, ఒక టమాటా, కరివేపాకు, కొంచెం ఆవాలు, శనగపప్పు వేసిన ఇవి కూడా ఊరు తినడండి మా మనోడు. కొంచెం ఒక బంగాళదుంప తింటాడు కాబట్టి బంగాళదుంప వేసాను. ఇదిగోండి, ఒక బంగాళదుంప కట్ చేశాను. ఆయిల్ పెట్టాను, ప్యాన్ పెట్టి మా నాన్నగారు టీ ఇచ్చేసి ఉప్మా తయారు చేస్తాను. ఇదిగోండి, స్టవ్ మీద పాలు మరగబెట్టాను. ఆ స్టవ్ మీద టీ మరుగుతుంది. ఈ స్టవ్ మీద ఇప్పుడు మనం సూజీ రవ్వతో పల్చటి ఉప్మా చేసుకుందామండి. ఉప్మా ఎలా చేయాలో చూపిస్తాను. టీ ఇచ్చేసి ఇదిగోండి టీ, మా నాన్నగారికి టీ ఇచ్చేస్తాను. టీ పక్కన పెట్టేసుకుందామండి. ఆయిల్ హీట్ ఎక్కిందండి. మనం ఇందులో కొంచెం శనగపప్పు వేసుకుందాం, ఆవాలను.
పచ్చిమిర్చి, ఉల్లిపాయలు. ఇందులో మనం ఇప్పుడు బంగాళదుంపలు కూడా ఒక దుంప బంగాళదుంప కూడా వేస్తున్నాను. మూత పెట్టుకున్నాను ఒక నిమిషం. ఇప్పుడు మనం టమాటా ముక్కలు కూడా వేసేసుకున్నాం, కరివేపాకు కూడా వేసేసుకున్నాం. ఒక నిమిషం మగ్గిన తర్వాత మనం మూత పెట్టుకున్నాము. బంగాళదుంప కొంచెం ఉడకాలి కదండి. ఇదిగోండి గ్లాస్తో ఇప్పుడు ఉప్మా చేస్తాను. దీనికి ఇదిగోండి సూజీ రవ్వ నేను ఇది వాడతాను అన్నమాట. ఇదిగోండి వేయిపోయింది. ఇందులో మనం సాల్ట్ వేసుకుందామండి. ఉప్మాకి సరిపడా సాల్ట్ కొంచెం వేసాను, ఒక స్పూను. నీళ్ళు మరిగాక చూసుకుందాం. ఇప్పుడు మనం ఒకటికి నాలుగు వేసుకుందాం. ఉప్మా చేస్తున్నాం అన్నమాట. మళ్ళీ రండి, అందులో ఒక ఉప్మా చల్లారుతుంది కూడా మీకు. మనం ఒక గ్లాసులోకి పలచటి ఉప్మా కదండి, మనం ఇప్పుడు నేను నాలుగు గ్లాసులు వాటర్ వేస్తున్నాను. జారు ఉప్మా అన్నమాట. మూడు, ఇది నాలుగు గ్లాసులు వేసాను. అంటే మనకు పలచని ఉప్మా కాబట్టి మనం నాలుగు వేసుకుంటే కరెక్ట్గా జారుడు ఉప్మాలా ఉంటున్నది అన్నమాట. ఇప్పుడు మనం మూత పెట్టుకుందాం అండి. మరిగిన తర్వాత ఉప్పు చూసుకున్నప్పుడు నూక వేసుకుందాం. ఇదిగోండి వాటర్ మరిగిపోతుంది కదా, మనం ఇప్పుడు మూత వేసేసుకుందాం. చాలా పలసగా వస్తుంది అన్నమాట. చూసారా, ఎండకి ఏమీ చేయలేకపోతున్నాను బాబు. జారు ఉప్మా అంటే వాటర్ ఎక్కువ వేసుకుంటే పలచగా వస్తుంది అన్నమాట, పలచటి ఉప్మా. మనం ఇప్పుడు ఒక్క నిమిషం మూత పెట్టుకుందాం అండి.
ఇది పల్ ఉప్మా అయిపోయింది, రెడీ అయిపోయింది. అంతే అండి. జీడిపప్పు అది వేసుకుంటే బాగుంటుంది, వేయనివ్వడు మా మనోడు. ఇప్పుడు మనం దీని మీద కొంచెం ఆయిల్ వేసుకుని మూత పెట్టేసుకోవడమండి. స్టవ్ కట్టేసుకుని చూపిస్తానండి. ఇదిగోండి, ఈరోజు ఉదయాన్నే లేచి పాలు కాసాను కదా, ఇవి సాయంత్రానికి నానబెట్టి పెట్టాను. ఇవి జావ కాయడానికి సాయంత్రం. ఈరోజు ఉదయం పల్చటి ఉప్మా చేశాను కదండి, పల్చటి ఉప్మా అండ్ సోడి జావ. ఇదిగోండి మా అబ్బాయికి బొబ్బాస్కాయ. అస్సలు ఫ్రూట్స్ తినండి. ఇప్పుడు కొంచెం బాగా ఒంట్లో బాగోక పెడుతున్నాను అన్నమాట అండి. ఫ్రూట్స్ అస్సలు తినడు. ఈ వీడియో మరి ఉదయాన్నే చేయాలనుకున్నాను, ఉదయాన్నే చేశాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కుమి యూట్యూబ్ ఛానల్కి ఫాలో అవుతుండండి. రేపు ఇంకో రెసిపీతో మీ ముందుకు వస్తాను. కామెంట్ చేయండి మర్చిపోకుండా, లైక్ చేయడం మర్చిపోవద్దండి. మళ్ళీ రేపు ఇంకో రెసిపీతో వస్తాను.